నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
keesara మండల అంబేద్కర్ సంఘం నిర్వహిస్తున్న వారం వారం జ్ఞానమల కార్యక్రమం నిరంతరాయంగా నూట పదమూడు వారాలు పూర్తి చేసుకుని విజయవంతంగా ముందుకు పోతున్న బృహత్ కార్యానికి కార్యక్రమం చివరిలో ముఖ్య అతిథులుగా అంబేద్కర్ గారి చిత్రపటాన్ని బహుకరించిన సన్మానించడం జరిగింది.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై భీమ్, జై భీమ్.
జై జై భీమ్, జై జై భీమ్.